ఎన్నికల్లో గెలుపోటములు సహజమని, ఓడినా గెలిచినా తాము ఎప్పటికీ ప్రజల పక్షమేనని బీఆర్ఎస్ నాయకులు అన్నారు. బాన్సువాడ మున్సిపాలిటీలో మూడు బీఆర్ఎస్ అభ్యర్థులు గెలిచారు. అనేక వార్డుల్లో అతి తక్కువ ఓట్ల తేడాతో ఓడిపోయారని తెలిపారు. అధికార పార్టీ అభ్యర్థులకు బీఆర్ఎస్ అభ్యర్థులు గట్టి పోటీ ఇచ్చారని పేర్కొన్నారు. అధికార దుర్వినియోగం, మద్యం, డబ్బు పంపకాలతో కాంగ్రెస్ పార్టీ ఓటర్లను ప్రలోభాలకు గురిచేసిందని ఆరోపించారు. అయినప్పటికీ మెజారిటీ సీట్లు సాధించలేకపోయిందని తెలిపారు. పట్టణంలో ప్రజా సమస్యలు పరిష్కారం కోసం బీఆర్ఎస్ నిరంతరం పోరాడుతూనే ఉంటుందని, పార్టీ అభ్యర్థులకు ఓట్లు వేసిన అన్ని వార్డుల ఓటర్లకు కృతజ్ఞతలు తెలిపారు.
మున్సిపల్ ఎన్నికల్లో బాన్సువాడ పట్టణ ప్రజలు ఓటు వేసుకొని సద్వినియోగపరుచుకున్నందుకు అందరూ కూడా ఆర్థిక వందనాలు. ఈరోజు బాన్సువాడ పట్టణంలో బీఆర్ఎస్ పార్టీకి మూడు వార్డు మెంబర్లను ఇచ్చి గెలిపించినందుకు మరొకసారి బాన్సువాడ పట్టణ ఓటర్ మహాశయులందరూ కూడా మా బీఆర్ఎస్ పార్టీ పక్షాన వందనాలు, అభివందనాలు. మొన్న జరిగినటువంటి ఎన్నికలు మీరు గమనిస్తే, ప్రజలు గమనిస్తే ఏ విధంగా ఉందనేది కూడా పటాపంచలైనాయి. వాస్తవంగా కాంగ్రెస్ పార్టీ వారు ఈరోజు ఓటర్లను భయభ్రాంతులు చేసి, ప్రలోభాలకు లోటు చేసి కాంగ్రెస్ పార్టీకి ఓటేయాలని ప్రజల మీద ఎంతటి దౌర్జన్యం చేసిండ్రో బాన్సువాడ పట్టణ ప్రజలందరూ కూడా తెలుసు. ఈరోజు పోచారం శ్రీనివాసరెడ్డి పక్షతో పాటు బాలరాజు కూడా ఈరోజు కాంగ్రెస్ పార్టీలో ఉండి మీరు చూశారు, గమనించారు. మొన్న రెండు రోజుల క్రితం రాత్రి వాళ్ళ పార్టీ సర్పంచ్కే వస్తే వాళ్ళ పార్టీ సర్పంచ్ని ఏ విధంగా గెరావు చేసి ఏ విధంగా అబాష్ పాలయ్యాడో బాలరాజు అనేది కూడా మీకు తెలుసు. బాలరాజు గారు, ఈరోజు మీకు బాన్సువాడ పట్టణ ప్రజలు మున్సిపల్ చైర్మన్గా పట్టం కడుతున్నారు. సంతోషించండి. మీరు చేస్తున్నట్టు ధోరణి మారండి. పోచారం శ్రీనివాసరెడ్డి అధికారంలో ఉన్నప్పుడు, మీరు ప్రతిపక్షంలో ఉన్నప్పుడు పోచారం శ్రీనివాసరెడ్డి ఏ విధంగా దౌర్జన్యాలు చేసిండో మీరు కల్లారా చూశారు. మరి ఇప్పుడు మీరు కూడా అదే విధంగా అధికారంలోకి వచ్చిన తర్వాత మేము దౌర్జన్యాలు చేస్తామని అంటే ప్రజలు ఏకపక్షాన కూడా ఉండరు. మీరు మిమ్మల్ని క్షమించదు. బాలరాజు గారు, మీరు చాలా రోజుల నుండి సర్పంచ్ చేసిన తర్వాత మరొకసారి ఐదు సంవత్సరాల క్రితం మీరు మున్సిపల్ చైర్మన్గా పోటీ చేశారు. ఆ రోజు ప్రజలు మీకు రెండు సీట్లే ఇచ్చారు. ఇప్పుడు మళ్ళీ కాంగ్రెస్ పార్టీకి పదకొండు సీట్లు కైవసం చేసుకున్నారు. సంతోషించండి, కానీ ప్రజలను మీరు తప్పుదో పట్టించకండి.
గెలిచినటువంటి మా వార్డు మెంబర్లను కూడా మీరు ప్రలోభ పెట్టకండి, ఇది మంచి పద్ధతి కాదు. పోచారం శ్రీనివాసరెడ్డి పక్షాన పోయి పోచారం శ్రీనివాసరెడ్డి బుద్ధులు కూడా మీరు తెచ్చుకుంటున్నారు. గెలిచినటువంటి వార్డు మెంబర్లకు ఫోన్లు చేసుకుంటా మీకు ఇందిరమ్మ బిల్లియం, మీ ఊర్లో మీ గల్లీలో పోతే బోర్ చెడిపోతే బోర్ చేయనీయం, మీకు రోడ్లు ఇయ్యం, మీ నిధులు రావు, ఏం రావు, ఆలోచించండి, మా పార్టీలోకి రమ్మని అడుగుతున్నారు. సిగ్గు శరమని ఉండాలి ఇంతనన్నా కాంగ్రెస్ పార్టీ నాయకులకు. మీరు ఈ విధంగా అడుక్కోవడం మా ఉన్నటువంటి మా వార్డు మెంబర్లకు ఏమన్నా నీతి జ్ఞానం ఉందా మీకు? ప్రజలు ఒక మంచి తీర్పు ఇచ్చారు, ఆ తీర్పుకు మీరు శిరసావహించండి, ప్రజల్లో వెళ్ళండి, మంచి చేయండి, మంచి చేసి ప్రజల మన్నలు పొందండి, ప్రజల మమకారాలు తీసుకోండి. కానీ తప్పితే మీరు గెలవక ముందే, అధికారంలో రాకన ముందే, మీరు ఓటు తీసుకోకముందే మా వార్డు మెంబర్ల మీద పడడం ఎంతవరకు సమంజసం అని అడుగుతున్నాను. ఇప్పటికి మీ మీ నాయకుడు పోచారం శ్రీనివాసరెడ్డి గారు కండవా వేసుకోకుండానే నియోజక బాన్సువాడ టౌన్లో ప్రచారం చేసిండు. ఆ ప్రచారం చేస్తే ఏమైంది? ఈరోజు కేటీఆర్ గారు వచ్చి వారిని విపరీతమైనటువంటి మాటలైనా కూడా ఈరోజు ప్రజలు దాన్ని హర్షిస్తున్నారు, ప్రజలు దాన్ని హర్షిస్తున్నారు. దాన్ని మీరు ఒకసారి గమనించండి కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలారా. ఇప్పటికైనా చూస్తున్నాను, ఈరోజు ఇది ముఖం ఛాలెంజ్ చేస్తున్నాను. శ్రీనివాసరెడ్డి గారు రెండు సంవత్సరాల కాంగ్రెస్ పార్టీలోకి వచ్చి, కాంగ్రెస్ పార్టీలోకి వచ్చిన తర్వాత ఎన్నో ఈరోజు హాస్పిటల్లో కానివ్వండి, మన నర్సింగ్ స్కూల్లో కానివ్వండి, ఒక ఇరవై ముప్పై పోస్టింగ్స్ ఇచ్చాడు డైలీ వేజెస్ స్కీమ్లో. డైలీ వేజెస్ స్కీమ్లో ఇరవై ముప్పై పోస్టులు ఇచ్చాడు. ఒక్క కాంగ్రెస్ కార్యకర్త కూడా ఇవ్వలేదు. ఇది మా ఛాలెంజ్, వీడికే చెప్తున్నాం. బీఆర్ఎస్ పార్టీ నుంచి కాంగ్రెస్ పార్టీకి వచ్చిన కార్యకర్తలకు ఇచ్చావు కానీ తప్పితే ఒక్క కాంగ్రెస్ పార్టీ కార్యకర్త కూడా ఒక పదవి ఇవ్వలేదు, ఒక ఉద్యోగము డైలీ వేజ్ లేబర్ ఇవ్వలేదు. ఇప్పుడు.
మొన్న జరిగినటువంటి ఎన్నికల్లో ఏ విధమైనటువంటి వాళ్ళు చేసినటువంటి అరాచకాలు కానీ, భయ అందరినీ భయాందోళనలకు గురి చేయడం కానీ చూశాం. డబ్బు ప్రభావంతో, మరి అధికార దాహంతో మరి అనేకమైనటువంటి కార్యక్రమాలు చే చేశారు.
పోచారం భాస్కర్ రెడ్డికి సవాల్ ఇస్తున్నాం. భాస్కర్ రెడ్డి గారు, మీరు బట్టే బాధ మాట్లాడండి. మీరు హైదరాబాద్లో ఇల్లు కట్టిరు, ఎక్కడికి కట్టిరు? వెయ్యి కోట్లతోని, వెయ్యి కోట్లతో ఎట్లా ఇల్లు కట్టిరు? ఎక్కడికి వచ్చిన పైసలు? ప్రతిరోజు ఇసుక, ఒక ఇసుక మాఫియా నడిపించారు. ప్రతిరోజు పది లక్షలు వచ్చిందాక ఆయనకి ఇసుక నడనీయకుండా డామినేట్ చేస్తుండే భాస్కర్ రెడ్డి గారు. ఇప్పుడు అక్కడ కాసుల బాలరాజు గారు ఉన్నారు. ఆ టైంలో వీళ్ళు దొంగలు బింగలు అని అంటుండే, స్కూటర్ దొంగ అంటుండే. వీళ్ళందరూ దొంగలు దొంగలు కలిసి మొత్తం దోసుకుంటున్నారు. ఇప్పుడు బాన్సువాడిని వీళ్ళు మాట్లా నా గురించి మాట్లాడతారా? వ్యక్తిగత విమర్శలు చేస్తారా? బా కాసుల బాలరాజు గారికి అంటున్నా, ఆ రోజు స్కూటర్ దొంగ అని వాళ్ళు అన్నారు. ఆ దొంగ దొంగలు పోయి నీకు వాళ్ళు మంచిగా అయ్యారా? ఇప్పుడు అందరు కలిసి ఇప్పుడు సంపాదిస్తారు కదా డైలీ ఇసుక పైసలు ఎక్కడ పోతున్నాయి? అక్కడ ఉన్న కార్యకర్తలకు అన్యాయం చేస్తున్నారు మీరు.